జై కళామతల్లి. నైటు 7:30కి గ్రూప్లో ఒక అన్న మెసేజ్ అయితే పెట్టాడు. తమ్ముడు, ఈ విధంగా వేరే మూవీకి డబ్బింగ్ ఉంది, నువ్వు మీ ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఆ స్టూడియోకి రావాలి అని చెప్పడంతో నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఆ స్టూడియోకి అయితే బయలుదేరి వెళ్తున్నాము. మా రూమ్ నుంచి అక్కడికి ఒక 3 కిలోమీటర్స్ వారాహి స్టూడియో అనే లొకేషన్కి మేము అక్కడికి చేరుకోవడం అయితే జరిగింది. లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. చాలా అంటే చాలా బాగుంది స్టూడియో. అక్కడికి చాలామంది అంటే ఒక 10-15 మంది దాకా కూడా వచ్చారు డబ్బింగ్ చెప్పడానికి. వాళ్ళల్లో నేను మా ఫ్రెండు ఇద్దరం కూడా వెళ్ళాము. సో ఆడిషన్ అయితే ఇవ్వడానికి లోపలికి వెళ్ళడానికి రెడీగా బయట అయితే కూర్చోన్నాము. ఆల్రెడీ ఇద్దరు లోపల ఉన్నారు. తర్వాత మేము వెళ్ళాము, అయిపోయింది. తిరిగి మళ్ళీ బయటికి అయితే వచ్చేసాము. నేరుగా బయలుదేరి ఇంకా రూమ్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. నైటు 10 అయింది. జై కళామతల్లి.